గణేష్ ఇదే క్రాంతి గణేష్ బిలాల్పూర్. దీని ప్రైస్ వచ్చేసి 35,500. ప్రైజ్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
Guys, welcome back to Telugu village vloggers. ఈరోజు వీడియో వచ్చేసి గణేష్ బుకింగ్ చేయడానికి పోతున్నాం. అన్న వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు, మేము వెంటగా ఉన్నాం. ఇప్పుడు మీకు అటు పోయినాక మొత్తం వీడియో చూపిస్తాం గణేష్ బుకింగ్ది. చూడండి గైస్. షెడ్ కాడికి వచ్చేసినాము. అన్నోళ్ళు గణేష్ బుకింగ్ చేస్తారు, మీకు ఆ గణేష్ చూపిస్తాము ఇప్పుడు పోయి. గైస్, మేమైతే ఇప్పుడు పోతున్నాం, పోయి చూపిస్తాం. అన్నోళ్ళు ఏది మాట్లాడుతుందో తెలియదు మాకు. గైస్, ఇది అన్నోళ్ళు అయితే బుకింగ్ చేస్తారు.
రాత్రి రండి బ్రో, తీసి ఇచ్చేస్తాము. అవి వెళ్ళిపోతే
ఒకరోజు ముందు వాళ్ళు వెళ్ళిపోతే తీసుకోవద్దు.
ఇప్పుడు మీ గణేష్ ఇప్పుడు బుక్ చేసిర్రు అనుకో, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఈ గణేష్ బుక్ చేసిర్రు అనుకో, మీకు ఫోన్ చేసి చెప్పేసాం, మీరు తీసుకోపోయినా
ఇగో.
పోలేరు అనుకో, తీసుకోపోలేరు అనుకో, దాని మాకు సంబంధం లేదు. గణేష్ ఎప్పుడు ఉంటాయి అని అంటారు. నెంబర్ చెప్పాను బ్రో.
గైస్, అన్నోళ్ళు అయితే వచ్చేసి గణేష్ బుక్ చేసిరంట. ఇప్పుడు అది మాట్లాడుతున్నారు పైసలు ప్రైజ్ మనీ.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
గణేష్ మేము చెప్పినాం కదా, అన్న వాళ్ళు అయితే ఇట్లా గణేష్ మాట్లాడుతున్నారని చెప్పినాం కదా. గణేష్ అయితే మొత్తం మాట్లాడారు అన్న వాళ్ళు. మీకు అది గణేష్ చూపిస్తాం అట్లుందో. రండి అన్న చూపిద్దామండి. రండి అన్న, రండి అన్న, అన్న రండి అన్న. అది గణేష్ అన్న వాళ్ళు అయితే బుక్ చేసిన గణేష్ ఇదంట. ఇది చెప్తున్నా ఏమన్నా సచన్ చెప్తారు.
ఇది బుక్ చేసిన గణేష్ ఇదే క్రాంతి గణేష్ బిలాల్పూర్. దీని సైజ్ వచ్చేసి 35,500.
ప్రైస్ ప్రైస్ అని
35,500. ఈరోజు మా క్రాంతి యూత్ తరఫు నుంచి అందరికి వచ్చినందుకు ధన్యవాదములు.
ప్రైస్ అంటే ముంగలికేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము అన్న ఇట్లా గణేష్ చేసే వాళ్ళ ఉన్నారు అన్న వాళ్ళు. ఎలా అనిపించింది మీకు గణేష్ ఇచ్చినందుకు? మాకు ఇక్కడ
మరి గణేష్ ఇచ్చినందుకు ఎట్లుందన్న మీకు?
రేట్ ఎక్కువైంది తక్కువ. ఇక్కడ ఇక్కడ వచ్చి అన్న ఈ గణేష్ ఎప్పుడు నుంచి చేస్తారన్న?
ఈ గణేష్లా మేము ఇప్పుడు గణేష్ సీజన్ అయిపోయాక మళ్ళీ 2 మంత్స్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఇక ఈసారి ఈ వెరైటీ చేసినాం, వచ్చేసారి ఇంకా కొత్త కొత్త వెరైటీస్ చేద్దామని అనుకుంటున్నాము. మరి
ఇట్లా చెప్పిన ఏం కదా
నువ్వు ఎట్లా చెప్పినా వాళ్ళు చేసుకుంటారు.
ఇది అన్న వాళ్ళ షెడ్ ఎక్కడో కాదు, రంజోల్ కదా అన్న, రంజోల్ ఇది ఏమన్నా side
Ranjol Gardaba petrol bunk B side. మనం వచ్చేసి ఇక్కడ 10 years నుంచి వినాయకులు తయారు చేస్తున్నాం. మళ్ళా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మళ్ళీ ఈ దీనికన్నా హైట్ ఇంకా పెద్దగా చేద్దాం అనుకుంటున్నాం వెరైటీగా. మొత్తం పూణే కలరింగ్, మొత్తం
హైట్
హైట్ వచ్చేసి 12 ఫీట్స్ ఉంటుంది. ఆయిల్ పెయింటింగ్ చేపిస్తున్నాం మొత్తం మనం పూణే వాళ్ళతో కలరింగ్ చేపిస్తున్నాం.
అంతే. గిట్ట అడ్రస్ కూడా తెలియకపోయింది అనుకో, మేము అన్నది కింద నంబర్ ఏమైనా పెడతాము. మా వీడియో బీట ఏమైనా చూసి వస్తే ఒక 10% డిస్కౌంట్ ఇస్తారు అన్న వాళ్ళు అయితే వచ్చేసి.
100% డిస్కౌంట్ ఇస్తాము.
100% అయితే ఇచ్చేస్తాడు అన్న.
100% ఇచ్చేస్తాడంట.
ఈ వీడియో చూసి వస్తేనే గైస్ అది బి మొత్తం చూసి.
100% వీడియో చూపించి ఎవరన్నా అడిగారు అనుకో 100% 10% డిస్కౌంట్ చేస్తా, రీజనబుల్గానే ఇస్తా వాళ్ళకు. ఎందుకంటే మాకు కస్టమర్స్ బిల్ చేసేది అవసరం ఉంది కాబట్టి.
లొకేషన్ వచ్చేసి అయితే రంజోల్ చెప్పినాం కదా ఇప్పుడు ఇంతకుముందు, ఇంకోసారి చెప్పాను అందుకని క్లారిటీ
లొకేషన్ వచ్చేసి మన Ranjol Shilpa venture B side ఉంటుంది. మనకు వచ్చేసి ముంబై హైవే గర్దాబా నియర్.
వచ్చేసి. Thanks అన్న ఇట్లా మాకు ఈ గణేష్ ఎంత అని అసలు ప్రైస్
అసలు ప్రైస్ వచ్చేసి 60,000. మీకు ఇచ్చేసినాం వచ్చేసి
అన్న వాళ్ళకి ఇట్లా వీడియో చేస్తున్నామంటే మాకు ఇట్లా కొంచెం తక్కువ చేసిండు 20% ఇట్లా.
ఇక చెప్పినా గైస్, ఇది మా వీడియో చూపిస్తే అయితే డిస్కౌంట్ ఇస్తాడు అన్న.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వీడియో చాలా మంది అయితే చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ఫాలోవర్స్ కావాలి ఎక్కువ ఎక్కువ తిరిగి. ఇప్పుడు బై మిస్టేక్ వచ్చి ఇట్లా అన్న వాళ్ళకు ఇది వీడియో చూడలేము. అది కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఈ దగ్గరికి వచ్చి వీడియో చూసి ఇట్లా మేము సబ్స్క్రైబ్ చేసినామన్నా మీ వీడియో చూసి వచ్చినాం డిస్కౌంట్ అంటారు. అట్లా కాదు, అన్న వాళ్ళు చూసుకుంటారు. ఇది ఛానల్ గద్దల్దానే చూసి సబ్స్క్రైబ్ ఉండి ఇట్లా వీడియోలు మొత్తం చూసినట్లయితేనే మీకు డిస్కౌంట్ ఇస్తారు అన్న వాళ్ళైతే. ఇది అన్నది ఇంకా అంత క్లారిటీ కావాలంటే కింద మీకు ఫోన్ నెంబర్ పెడతాము, ఆ నెంబర్కి కాల్ చేసి అడుగుతుంది అన్న చెప్తారు మీకు. ఓకేనా గైస్? మేము చెప్పినాం కదా, మేము ప్రతిసారి వచ్చేసి ఇక్కడనే తీసుకుంటాము. అన్న వాళ్ళు మేము ప్రతిసారి ఇట్లా వస్తాం కాబట్టి మాకు అన్న వాళ్ళు డిస్కౌంట్ మంచిగానే ఇస్తారు.
Reasonable rate,
ఇది రీజనబుల్ రేట్స్ ఇస్తారు అన్నమాట.
best colours,
ఇక అన్న మాట్లాడతాడు, చెప్పన్నా చెప్పన్నా నువ్వు చెప్తే.
సూరజ్ కళాకార్,
best colour, reasonable rates, Suraj colour, Suraj Kalakar, Suraj Kalakar.
Suraj Kalakar అన్న.
ఇక్కడ మంచిగా ఉంటాయి చాలా. ఎప్పుడు వచ్చేసి ఇక్కడ తీసుకుంటే మాకు రీజనబుల్ రేట్స్ ఎప్పుడు వచ్చినా కానీ ప్లస్ ఎక్కడైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో.
ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది ఇక్కడ మా తరఫు నుండి. ఇక్కడ మీరేమన్నా ఇంకా కోర్సు చేస్తే 15% కూడా ఇవ్వచ్చు. అన్న వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేస్తారు. ఈసారి 60,000 మాకు వచ్చింది తక్కువ రేట్లోనే. వచ్చేసి ఇక్కడ చేయాలని కోరుకుంటున్నా.
ఇగో మన గుడి కాడ హెడ్లు ఉంటారు కదా, ఇట్లా ప్రెసిడెంట్ అన్న అయితే వచ్చేసి ప్రెసిడెంట్ అన్న వాళ్ళు బిడ్డ.
మేము మాది బిలాల్పూర్ క్రాంతిసేన యూత్. ఇది గణేష్ బుక్ చేయడానికి ఈరోజు యూట్యూబర్స్ వాళ్ళతో కలిసి వచ్చేసినాం. వీళ్ళు మా గల్లీలే, మళ్ళీ మా యూత్ మెంబర్సే.
గణేష్ వచ్చేసి 12 feet, 12 feet, nice colour, nice colour.
Ganesh వచ్చేసి 12 feet, Nice colours.
ఇక మేమైతే ఇక చూసి మా అన్న వాళ్ళకైతే చెప్పారు మాకు ఇట్లా మస్తు ఉన్నాయి, ఇట్లా పెద్ద పెద్ద ఉన్నాయని చెప్పారు. అన్న వాళ్ళకి ఎట్లా అని తెలిస్తే మాకు కాంటాక్ట్ ఉన్నారు అన్న వాళ్ళు. ఒక నెల 2 నెలల ముందు నుంచి అన్నీ ఉన్నారు అన్న వాళ్ళ కాంటాక్ట్.
ఇప్పుడు వచ్చేసి సూరజ్ కళాకార్కి.
ఇప్పుడు
సూరజ్ కళాకార్.
అన్న నువ్వు చెప్పన్న సూరజ్. ఇది గణేష్ the guys.